టీ తిమ్మాపురం శ్రీ మహావిష్ణు ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళలు హాజరై వ్రతాన్ని ఆచరించి తరించారు. ఆలయ ధర్మకర్త పొల్నాటి శేషగిరిరావు దంపతుల ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాటు చేశారు.
TUNI మండలం టీ తిమ్మాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు అత్యంత వైభవంగా జరిగాయి. గ్రామంలో కొలువుతీరుతున్న శ్రీ మహావిష్ణు ఆలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఏటా శ్రావణమాసం సందర్భంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న ఈ వ్రతాలకు మహిళల నుంచి విశేష స్పందన లభించింది. రేగడమిల్లి ప్రదీప్ శర్మ మహిళా భక్తులచే ఈ వ్రతాన్ని ఆచరింపజేశారు. వ్రత కథను చదివి వినిపించి ఆశీస్సులు అందజేశారు. ఆలయ ధర్మకర్త పల్నాటి శేషగిరిరావు దంపతుల ఆధ్వర్యంలో వ్రతానికి హాజరైన భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పూజ అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంచారు.
హితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం క్షోర క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షి నమః. ఓం పద్మసుందరీ శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు అక్షతర గింజలు తీసుకుని మూడు సార్లు గణపతి మీద వేస్తూ ఉండండి. అలాగా శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి, సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి, సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. ఆసారి మీ దగ్గర ఉన్నటువంటి ఒక తమలపాకు తీసుకుని మీ గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు లేకపోతే వేరే గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు ఒక్కొక్క చుక్క పడేలాగా గణపతి మీద వేస్తూ ఉండండి. నేను చెప్పినంత వరకు ఆపు చేయకుండా ఎక్కువ పోసేయకండి. అమ్మ తమలపాకులు అండి, చూడు తమలపాకులు ఇక్కడ. మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరసి స్నపయామి. స్నానం ఆపోహిష్టామయో భవ మహేరణాయ చక్షసే యోవస్యవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీర.